డిస్టెన్స్ ఈజీగా చేయడం ఎలా చూడండి ఒకసారి. ఒక వ్యక్తి కొంత దూరాన్ని గంటకు 60 కిలోమీటర్ల వేగముతో ప్రయాణించగా 45 నిమిషాల సమయము పట్టినది. అదే దూరాన్ని గంటకు 75 కిలోమీటర్ల వేగముతో ప్రయాణిస్తే పట్టు సమయము ఎంత? రెండు దూరాలు సమానము కాబట్టి దూరానికి ఫార్ములా ఏంటంటే కాలము ఇంటూ వేగము. చూడండి, మొదటిసారి వెళ్ళాలంటే కాలము 45 నిమిషాలు ఇంటూ వేగము 60 కిలోమీటర్ పర్ అవరు. రెండోసారి అదే దూరాన్ని గంటకు అంటే వేగం ఇచ్చారు, కాలం మనకి తెలియదు, అయితే మనం కనుక్కోవాల్సింది కాలము ఇంటూ వేగము 75 కిలోమీటర్ పర్ అవర్. ఈ 75 తీసుకొచ్చేస్తే చూడండి 45 నిమిషాలు into 60 divided by 75 that is equal to కాలము. సో ఇక్కడ మనకి 15 ఏకం తీసుకుంటే 5 సార్లు, 15 ఏకం ఇక్కడ 4 సార్లు, 5 ఏకం 5 9 45. సో 4 9 36. సో కాలము is equal to 36 నిమిషాలు, మనకు నిమిషాల్లో ఇచ్చాడు కాబట్టి నిమిషాలు. So answer is 36 minutes.